Kanakala shyam kuruma, బీసీ యువజన సంఘం జాతీయ అధ్యక్షులు. గత రెండు సంవత్సరాలుగా కులగణన చేయాలి, బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని మేము ప్రతి గల్లీ గల్లీ గ్రామం నుంచి ఢిల్లీ వరకు పోరాటం చేసినాం. ఇటు జాజుల సినిమా ఆధ్వర్యంలో కానీ, అటు ఆర్కిష్టన్న ఆధ్వర్యంలో కానీ ప్రతి ఒక్క బీసీ నాయకులు కూడా గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు ఈ పోరాటాన్ని తీసుకుపోయేసి ఈ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పనంటే ఒక డెడికేషన్ కమిషన్ వేసి కులగణన చేసి దానికంటూ ఒక బడ్జెట్ కేటాయించి లెక్కలు తీసి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ఇటు రెండు సభలలో కూడా బిల్లు ఆమోదం తెలిపించి కేంద్రానికి పంపిస్తే ఇన్ని నెలల సంది అక్కడ మూలుతుంది అది. దాని తర్వాత ఇక్కడ ఆర్డినెన్స్ తీసుకొస్తే దానికి విలువ లేదు. ఆఖరికి ఒక చట్టం తీసుకొచ్చి జీవో తీసుకొచ్చి ఆ జీవో ప్రకారంగా కూడా స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం కల్పిద్దామని చెప్పేసి అని ముందుకు పోతుంటే వెనకడికి యజ్ఞం చేస్తుంటే రాక్షసులు అడ్డుపడ్డట్టు నలభై రెండు శాతం ఇచ్చేటోనికి ఏం ప్రాబ్లం లేదు, కానీ ఈడబ్ల్యూఎస్ పేరు మీద ఆల్రెడీ పది శాతం తీసుకుంటున్నటువంటి అనుభవిస్తున్నటువంటి అగ్రవర్ణాలలో ఉన్నటువంటి రాక్షస జాతి ఈ గోపాల్ రెడ్డి అనేటోడు, మాధవరెడ్డి అనేటోళ్ళు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎట్లా ఇస్తారని చెప్పేసి అని కోర్టుకు పోయి ఈరోజు బీసీల నోటికాడ కూడుని లాక్కోవడం జరిగింది. దానికి కోర్టు కూడా స్టే విధించడము చాలా బాధాకరంగా అనిపిస్తుంది. అందుగురించే గల్లీ నుంచి ఢిల్లీ వరకు ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేయాలని చెప్పేసి అని ఇక్కడ రాష్ట్రంలో ఉన్నటువంటి సంఘాలన్నీ కూడా ఒక బీసీ జేఏసీగా ఏర్పడి ఈరోజు అమరవీరుల స్తూపం దగ్గర వాల్ పోస్టరు విడుదల చేయడం జరిగింది. ఈ ఉద్యమం ఇంతటితోనే ఆగదు. తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే ఆ స్థాయికి వెళ్ళిందో ఇది కూడా సామాజిక ఉద్యమం, బీసీ ఉద్యమం ఒకటి మిగిలిపోయింది. అన్ని ఉద్యమాలు అయిపోయినాయి కాబట్టి ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ వచ్చేదాకా, అలాగే చట్టసభల్లో కూడా బీసీలకు రిజర్వేషన్ వచ్చేదాకా వదిలిపెట్టేదే లేదు. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం మరియు డిమాండ్ కూడా చేస్తున్నాం. ఈ ఎవరైతే బీసీ వ్యతిరేక శక్తులు ఈ పిటిషన్ వేయడం జరిగిందో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ పిటిషన్ వెనక్కి తీసుకోవాలి. లేదంటే మాత్రం వాళ్ళకి ఒక రెడ్డి సోదరులు చాలామంది కూడా అటు రైతాంగ సాయుధ పోరాటంలో కానీ, నక్సల్బరి ఉద్యమంలో కానీ, తెలంగాణ ఉద్యమంలో కానీ, స్వాతంత్ర ఉద్యమంలో కానీ చాలామంది పోరాటం చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళపైన ఎంతో గౌరవం ఉంది. అలాగే గ్రామాలలో కానీ పట్టణాల్లో కానీ చాలామంది రెడ్డి సోదరులతోని ఒక బంధుత్వంగా మాట్లాడుకున్నటువంటి చాలామంది ఉన్నారు. కానీ కొందరు నికృష్టులు, ఇగో ఇలాంటి దరిద్రులు, మాధవరెడ్డి లాంటోడు, గోపాలరెడ్డి లాంటోడు, ఇటువంటి దరిద్రుల వల్ల ఆ కులానికే, బీసీలకు, ఆ రెడ్డి కులానికి ఒక వైరుధ్యాన్ని తీసుకొచ్చే విధంగా కనిపిస్తుంది. కాబట్టి ఇది మరొక ఉద్యమంగా మారకుండా ఉండే విధంగా ఖచ్చితంగా ఎవరి వాటా వాళ్ళకు వచ్చే విధంగా ఆల్రెడీ ఈడబ్ల్యూఎస్ పేరు మీద పది శాతం రిజర్వేషన్ కల్పిస్తున్నారు. పది కాకపోతే మీరు ఎంతమంది ఉంటే పదకొండు శాతం తీసుకోరు. కానీ బీసీలు యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతము రిజర్వేషన్కి మాత్రం అడ్డు రావద్దని చెప్పేసి అని హెచ్చరిస్తున్నాం. ఈ ఉద్యమాన్ని మాత్రం ఇచ్చేదాకా ఈ ప్రభుత్వాల పార్టీలను ఏ పార్టీలను వదిలిపెట్టేది లేదు. ఇటు కేంద్రాన్ని వదిలిపెట్టాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని వదిలిపెట్టామని చెప్పి తెలియజేస్తున్నాం.